హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ ఎంజెడ్ఏ askary. నేను M D Nandamuri Taraka Ramarao health university Vijayawada నుండి చేశానండి. నేను మగవాళ్లలో మగతనం తగ్గిన, సెక్స్ టైమింగ్ తగ్గిన, అంగం సైజ్ చిన్నగా అయిపోయినా, వంకరైపోయినా, అలాగే సుఖ వ్యాధులు genital herpes, syphilis, gonorrhoea, prostate గ్రంథి పెరిగిపోవడం, యూరిన్లో విసర్జనలో ఇబ్బంది, సంతానలేమి సమస్య అంటే వీరకణ తగ్గిపోవటం, దాని కదలిక మోటిలిటీ తగ్గటం, అలాగే దాని షేప్ మార్ఫాలజీ పాడైపోవటం, దాని కౌంట్ తగ్గటం, అలాగే వీర్యం క్వాంటిటీ, క్వాలిటీ, విస్కాసిటీ కూడా తగ్గిపోవటం, ఇవన్నిటికీ నేను చూస్తాను. మా దగ్గర యునానిలో వైద్యం జరుగుతుందండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి ఎస్టిడి, సెక్జువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్. వేశ్యాస్ దగ్గర, ప్రాస్టిట్యూట్ దగ్గర సెక్స్ కోసం వెళ్ళేసి ప్రికాషన్స్ లేకుండా సెక్స్ చేస్తే కొన్ని సుఖ వ్యాధులు అంటుకుంటాయి, సంక్రమిస్తాయి. అది జెనిటల్ హర్పిస్, అంగం మీద పొక్కుళ్ళు రావచ్చు, వాటర్ లాంటిది, నెలకోసారి మూడు నెలలకోసారి ఇలా ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, బాధగా ఉండొచ్చు, జ్వరంగా రావచ్చు, నొప్పిగా ఉండొచ్చు, సెక్స్లో ఇబ్బంది కలగవచ్చు. అలాగే సిఫిలిస్, గనేరియా, పుర చర్మం మాటి మాటికి చినకటం, సెక్స్ చేసినప్పుడల్లా చిటకడం, మొత్తం దాంట్లో బ్లడ్ పసు రావటం, వాసన దుర్వాసన రావటం, ఇవన్నిటికీ నేను చూస్తాను. మా దగ్గర శాశ్వతంగా ఈ సమస్యలతో మీరు బయటపడవచ్చు. ఈ సమస్యలతో ఇవాళ చాలామంది ఈ మధ్య కాలంలో మళ్ళీ హెచ్ఐవి కొంచెం తగ్గుముఖం పడంగానే చెడు వ్యసనాలకు గురవుతున్నారు. అంటే గురవుతున్న కాదు, ఈ అలవాటు మన జీవితం మీద ముప్పు తీసుకొస్తుంది. అంటే సుఖవ్యాధులు ఒకసారి అనుకుంటాయనుకోండి, అవి మనం మన పార్ట్నర్ కూడా, మన భార్యకు కూడా మనం అంటించుకోవచ్చు, మన భార్యకు కూడా అంటిస్తాం, ఇద్దరు బాధపడుతుంటారు. మా దగ్గర చాలామంది స్త్రీలు కూడా వస్తారు, సార్ యోనిలో మంట, నొప్పి, ఏదో దువ్వెన తీసి గీకినట్టు, లోపల పురుగులు నడుస్తున్నట్టు ఫీలింగ్, అక్కడ దుర్వాసన, ఆ పాపం మగవాళ్ళదే. బయటికి వెళ్ళేసి వచ్చి మన పార్ట్నర్స్కు పెడుతుంటారు. సుఖ వ్యాధులు అన్ని డేంజర్ కాబట్టి హెచ్ఐవి తప్ప మా దగ్గర జెనిటల్ హెర్పిస్, గనేరియా, సిఫిలిస్, మీకు ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే నాకు సంప్రదించండి. అప్పటి వరకు సెలవు.